మీకు బాగా అంటే మీ ఫ్రెండ్షిప్లో సినిమాల్లో బాగా ఎన్టీఆర్ గారితో అనుబంధం కదా, బాగా అనుబంధం.
హ్మ్. హ్మ్.
ఎన్టీఆర్ గారు ఒక ఒక మీరు ఒక సెట్ ఆఫ్ పీపుల్, ఆయన ఇలాగా ఎక్కించుకెళ్ళిపోతారు కార్లో అట్లానే చెప్తుంటారు మన రాజ జక్కన్న గారి గురించి అని విన్నాను నేను.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఎన్టీఆర్ గారు అల్లరి నేను చూస్తున్నాను.
హ్మ్.
ఇంకా నేను యాక్ట్ చేసినప్పుడు అసిస్టెంట్ల పైనకి గుర్రపు స్వారీలు ఇవన్నీ నేను చూసా చాలా క్లియర్గా.
<laughs>
నేను పక్కన సినిమా ఆది సినిమాలో సాంబా ఇవన్నిట్లో నేను చేసినప్పుడు చూసా. సో మీరు బాగా ఎక్కువ మీరంటే ఇష్టపడతారు ఆయన, సుమా గారన్నా కూడా చాలా ఇష్టం.
హ్మ్.
సో మీ ఫ్యామిలీతో బాగా అనుబంధం కాబట్టి మీకు ఎక్కువగా ఏదైనా కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఆయన నిలబడటం, ఆయనలో మీకు నచ్చే క్వాలిటీ, ఆయనతో ఉన్న అనుబంధం ఎలా ఉంటుంది?
ఆహ్, అనుబంధం అంటే ఆహ్, సీ నేను ఆయన కన్నా ఆహ్, తొమ్మిదేళ్ళు పెద్దవాడిని.
పెద్ద పెద్ద
బట్ మ మేమిద్దరం ఫ్రెండ్స్ అయిపోయాం. అంటే స్టూడియో నెంబర్ వన్‌తో ఏజ్ గ్యాప్ ఇది ఇంకోటి గౌరవాలు కాకుండా ఫ్రెండ్స్ అయిపోయాం. Very attached, very close. అయిన తర్వాత ఇప్పుడు నేను ఏదైతే ప్రొడక్షన్ ఇంకోటి చేద్దాం అనుకున్నానో దానికి తనే తనే వచ్చి క్లాప్ కొట్టడం.
ఓ
ఆహ్, అన్నిటికీ ఒక రెండు ప్రొడక్షన్స్‌కి తనే క్లాప్ కొట్టడం. అలా వచ్చి నిలబడడం. అండ్ మా మదర్ పోయినప్పుడు త ఫస్ట్ వచ్చిన వ్యక్తి తనే. నేను నేను చెప్పలేదు. ఎవరు ఫ్రెండ్స్ చెప్పుంటారు కదా! మార్నింగ్ ఫస్ట్ వచ్చినవాడు తను. ఏది తనకి ఇబ్బంది. ఎందుకు జనాలు ఒకేసారి వచ్చేస్తారు ఇంకోటి చుట్టుపక్కల మా అయినా ఆహ్, రావడం. సో ఇవన్నీ అండ్ మోర్ ఆఫ్ ఫ్యామిలీతో కనెక్షన్ ఉంది కాబట్టి నాకు హరికృష్ణ గారంటే బాగా ఇష్టం.
మీరు వెళ్తుంటారు ఇప్పుడు ఇంటికి Daily regular?
హ్మ్. ఇప్పుడు తగ్గింది. బట్ ఇదివరకు కంటిన్యూస్‌గా వెళ్ళాము. హరికృష్ణ గారికి నేనంటే ఇష్టం. నాకు హరికృష్ణ గారంటే ఇష్టం. ప్లస్ మదరు హ్మ్, శాలిని గారంటే మాకు బాగా ఇష్టం. ఎందుకంటే మేము వెళ్ళినప్పుడు ఆవిడ ఆహ్, మాకు మా మీరు తిన్నారో లేదో మీ మాకు తిండి మీరు తిన్నారో లేదో రండి తినండి అని చెప్పేసి తినిపించడం. ఇతను మేము వెళ్ళిన తర్వాత ఈయన ఇంట్రెస్ట్ కొద్దీ వండుతాడు. తినే వం బాగా బ్రహ్మాండంగా వండుతాడు.
అవును, బాగా ఆడుతారండి.
వండి అమ్మో!
మీరు ఎందుకు వెళ్ళలేదు బిగ్ బాస్కి
నాకు అస్సలు ఇష్టం లేదు.
ఆయన ఉన్నప్పుడు హోస్ట్గా?
అలా కాదు. నాకు అసలు అంటే నాకు నా మెంటాలిటీకి అది పడదు. ఎందుకంటే నేను పక్కింట్లో ఇంకొకరికో తొంగి చూడడం నాకు ఇష్టం ఉండదు. నా పని నేను చేసుకోవడం నాకు ఇష్టం. ఇంకో నా మెంటాలిటీకి సరిపడేది కాదు. నేను చూడను కూడా. నేను కేవలం ఫస్ట్ సీజన్ డెఫినెట్గా మంచి యాంకర్ కూడా.
బెస్ట్ హోస్ట్ కదా ఆయన కూడా.
అబ్బో! చాలా సమయస్ఫూర్తితోటి చాలా అద్భుతంగా చేశాడు.
నాలెడ్జ్ Knowledge
knowledge plus is is తోటి.
సింహనాదం అని ఏదో సంథింగ్ ఏదో సింహ సింహ ఏదో అంటారు కదా, అది కలర్తో డాన్స్తో ఒక సింహం బొమ్మ వేస్తారు.
హ్మ్.
సింహ సంథింగ్ ఏదో పేరుంది, అది సింహంతోనే వస్తుంది, నేను మర్చిపోయాను యాక్చువల్లీ.
హ్మ్. హ్మ్.
ఆ దానిలో ఎక్స్పర్ట్ ఎన్టీఆర్ గారు.
అవునా?
అయ్యో, ఆయన క్లాసికల్ డాన్సర్.
ఆ, అది తెలుసు, క్లాసికల్ డాన్సర్ అని తెలుసు.
సింహం ఆ- అంటే ఆయన డాన్స్ చేస్తూ సింహం బొమ్మ వేస్తారు కదా, అది కూడా ఆయనకి.
ఉమ్.
అది మీకు తెలీదా?
ఓ నాకు అది తెలీదు, ఆ బొమ్మ వేస్తాను తెలుసు.
అయ్యో, నాకే తెలియదు. ఆ, చ- చాలా బాగా చేస్తారు. అది అది మ్, సింహం బొమ్మ వస్తుంది అనమాట.
ఉమ్. ఉమ్.
మొత్తం అంతా కలర్స్ వేస్తారు కొన్ని ప్లేసెస్లో, దానిపైన డాన్స్ చేస్తూ సింహం బొమ్మ వస్తుంది లాస్ట్.
ఉమ్. ఓ గుడ్ గుడ్.
చాలా గ్రేట్ అసలు. నేను చాలా పెద్ద ఫ్యాన్ వాళ్ళ, అంటే వాళ్ళ తాతగారి దగ్గర నుంచి.
ఉమ్.
బట్ ఆ అబ్బాయి అద్భుతం బాబు నిజంగా.
ఉమ్.
మీరు అంత క్లోజ్ ఉంటారు కదా, మీకు ఫైనాన్షియల్గా ఏదైనా అవసరం వస్తే ఎప్పుడైనా ఆదుకున్నారు ఆయన?
నచ్చ ఫైనాన్షియల్ వరకు రాలేదు ఎప్పుడు.
అది మీకు రాలేదు అదే. ఆ.
మేము మేము ఆ జోన్ వరకు ఎప్పుడు లేదు. పైగా ఇంకోటి ఏంటంటే మా ఫ్రెండ్షిప్లో ఉన్న ఇది, నేను ఫ్రెండ్ కాబట్టి నాకు వేషాలు ఇవ్వాలి అని చెప్పేసి నేను అడగలేదు. ఒరే నువ్వు నా ఫ్రెండ్ కాబట్టి నీకు ఎప్పుడు వేషం ఇస్తాను తను చెప్పలేదు. కానీ he made sure beginning డేస్లో రాజీవ్ కావాలని చెప్పేసి కంపల్సరీ నన్ను పెట్టేవాడు.
ఓకే.
ఏది ఆంధ్ర వాళ్ళకి నాకు అందులో క్యారెక్టర్ ఏం లేదు, యాక్చువల్గా మీటీ క్యారెక్టర్ కాదు, నేను చేసే చేయదగ్గ క్యారెక్టర్ కాదు, కానీ తనకు ఉండాలని చెప్పేసి పిలిపించాడు.
ఉమ్.
నేను అబ్బో ఇదేదో పెద్ద క్యారెక్టర్ పడిపోతుందంటే నేను తిరుపతి నుంచి ఇక్కడికి వచ్చా. తీరా చూస్తే కూర్చోవడం సరే, అది అది నేను ఫీల్ అవ్వలేదు, ఎందుకంటే తారక్ ఉన్నాడు కాబట్టి రోజు గోలగోలగా ఉంటుంది, చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ షూటింగ్ చేయొచ్చు.
ఉమ్. అవును అవును. ఉమ్.
అది నేను ఫీల్ అవ్వలేదు. సో he made sure ఒక రెండు మూడు సినిమాలు నాలుగు సినిమాల వరకు he made sure for that. Even నేను మన నాన్నకు ప్రేమతో లండన్ వెళ్ళినప్పుడు మేము వేరే చోట ఉన్నాం. We were there in three star hotel, తనేమో ఫైవ్ స్టార్ హోటల్లో ఉన్నాడు.
ఉమ్.
తనకి మరి హీరో కదా, ఫైవ్ స్టార్ సెవెన్ స్టార్లో ఉన్నాడు.
ఉమ్. ఉంటుంది.
నేను వెళ్ళలేదు అక్కడికి.
ఉమ్.
తనుండి రే నువ్వు ఇక్కడ ఎందుకు నాతో పాటు వచ్చే అన్నాడు. నా రూమ్కి వచ్చే, బాగోదు, అందరూ మిగతా వాళ్ళు కూడా ఇప్పుడు పక్కన ఆర్టిస్ట్ కూడా ఏమో ఎక్స్పెక్ట్ చేస్తాడు, ఎన్టీఆర్ గారు నన్ను కూడా పిలిస్తే బాగుండు, నన్ను కూడా నాతో కూడా మాట్లాడితే బాగుండు, నాతో కూడా చెయ్యి, నా మీద కూడా చేస్తే బాగుండు అనుకుంటాడు, ఎవరైనా అనుకుంటారు.
ఉమ్. ఉమ్. అవును అవును అనుకుంటారు, అది కామన్.
అలాంటి టైంలో నా ఒక్కడి మీద నువ్వు చేస్తున్నావు అనుకో, తెలియకుండా వాళ్ళకి నా మీద జలసి వస్తుంది, అది గమ్మత్తుగా ఉంటుంది, అది అది వాళ్ళు ఫీల్ అవుతారు. అదే నాకు కూడా ఇంపార్టెన్స్ ఇస్తే
అంటే మీ దగ్గ- మీకు అంత ఇది ఉంది, తీసుకోరు మీరు, సంస్కారం ఒక విధంగా.
అంటే నేను తీసుకో వద్దులే అన్న, ఎక్స్ప్లెయిన్ చేసి వద్దు తారక్ బాగోదు, ప్రొడక్షన్ వాళ్ళు కూడా ఒప్పుకోరు, ప్రొడ్యూసర్స్ కూడా ఏంటి పిలిచినంత మాత్రం వెళ్ళిపోవాలా అని అనుకుంటారు కదా డెఫినెట్గా.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే నేను చెప్తుంటే రావేంటి, వాళ్ళకేంటి సంబంధం, ఇంకోటి నా రూమ్ కదా బాగోదని చెప్పేసి వదిలేశాను. సరే అన్నాడు. నెక్స్ట్ డే కట్ చేస్తే మా హోటల్కి షిఫ్ట్ అయిపోయాడు, ఇక్కడికి వచ్చేసాడు.
ఆయన వచ్చేసారు. గ్రేట్. అంటే ఫ్రెండ్స్ అంటే వాళ్ళ కోసం ఎక్కడికైనా దిగే మనిషి.
వచ్చేస్తాడు. ఇప్పుడు మధ్యలో మేము అందరం కలిసి ముగ్గురు నలుగురు కలిసి కంపల్సరీ మీట్ అయ్యేవాళ్ళం, కొంతమంది ఫ్రెండ్స్.
ఉమ్.
ఒక ఫ్రెండ్కి నాకు పళ్ళ మాట్లాడుకోలేదు, మరి నీతో మాట్లాడేది ఏంటి, వాడు ఏదో బిహేవియర్ నచ్చలేదు, నేను డిస్కషన్.
ఉమ్. ఉమ్.
కామన్ పాయింట్కి ఇతని దగ్గరికి వెళ్తుండేవాళ్ళం కదా.
ఉమ్.
నేను మాట్లా నేను మాట్లాడే ఏంటి నువ్వు మాట్లాడుతున్నావు, మాట్లాడటం లేదా అట్ట మాట్లాడటం ఏంటి, నేను మాట్లాడట్లేదు, మీరు మాట్లాడుకోండి, నాకేం ఇబ్బంది లేదు. వాడు మాట్లాడి నాకు నచ్చలేదు. ఏం చేశాడంటే, ఇదిగో మీ ఇద్దరు కలిసి మాట్లాడుకునేటట్టుగా అయితే నా దగ్గర రండి, లేకపోతే వద్దు, మీరు వెళ్ళిపోండి అన్నాడు.
ఉమ్.
ఓకే అనుకుంటూ బయటకు వచ్చేసాం. బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఫ్రెండ్స్ కదా మేమందరం, సరే వాడు నాకు సారీ చెప్పి నేను సర్లే అనుకొని సారీ నేను కూడా సారీ.
మర్చిపోలేని సంఘటనలు అంటే ఉన్నాయి, చాలా ఉంటాయా?
చాలా చాలా ఒకటిగా
చాలా ఉంటాయి ఆయనతో. ఇప్పటికీ కలిసి ఎక్కడైనా బయట ఏదైనా పని ఉంటే అవుటింగ్ అలా వెళ్ళిపోతుంటారా? ఖాళీ దొరికి?
లేదు, అలా అలా వెళ్ళేది ఏం లేదు.
కానీ కొంచెం ఆయన కొంచెం బాగా చిన్న పిల్లడు మనస్తత్వం కదా, చాలా.
చాలా. అంటే ఇప్పుడు హరికృష్ణ గారు ఎలాగైతే ఉంటారో చాలా ఫ్రెండ్లీగా, సేమ్ వాళ్ళ నాన్నగారు లాగే చిన్న పిల్లాడి మనస్తత్వం.
ఉమ్, ఉమ్. <laughs>
అండ్ అలాగే మెచ్యూరిటీ లెవెల్స్ కూడా చాలా ఎక్కువ.
ఉమ్.
చిన్న మరి ఆ చిన్న వయసులోనే ఎవరు ఏంటి ఎలా బిహేవ్ చేస్తారు ఏంటి మొత్తం అంతా బాగా తెలుసు. వచ్చేవాడిని స్కాన్ పెట్టి చూసినట్టే ఇలా నడక దగ్గర నుంచి వీడు ఏంటని క్లియర్గా చెప్పేస్తాడు, అంత నాలెడ్జ్ ఉంది.
ఓ మ్హూ. Great great.
అలాగే ఇప్పుడు మీకు గమనిస్తే చిన్న వయసులో ఆ టైంలో అంటే ప్రచారం టైంలో స్పీచ్లు అదరగొట్టి, ఇప్పుడు ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క విశ విశిష్టత ఉంటుంది, దాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలి.
ఉమ్. అమ్మ భలే స్పీచ్ ఇచ్చారండి, అదైతే ఒప్పుకోవాలి. అవును అవును అవును.
ఎక్కడికి వెళ్ళినా ఎవరు సపోర్టివ్గా కొంచెం చెప్పినా రాసినా గుర్తుపెట్టుకొని చెప్పాలి కదా.
మెమరీ మెమరీ ఉండాలి.
ఇప్పుడు నేను అందరూ పేపర్లు పట్టుకొని చదువుతారు, కానీ ఇతను అలా కాదు, దంచి కొడతాడు అంత అంత
ఉమ్. ఒకసారి చూస్తే అట్లా చెప్పేస్తారు. ఏకసంతాగ్రాహి ఆయన, అది తిరుగులేదు. ఎందుకంటే డైలాగ్స్ చెప్పే విధానం అంటే తాతగారి ఇది బాగా ఉందండి ఆయన బాగా.
బాగా.
అసలు మనం చూస్తే కూడా అన్ని విధాలుగా నాకెందుకో ఫ్యూచర్ ఉంది ఆయన పెద్ద మళ్ళీ ఏమో అనిపిస్తుంది అట్లా అవ్వాలనే కోరుకోవాలి, ఎందుకంటే అంతే కదా, ఆయన బాగుంటే చక్కగా.
అంతే కదా,
కానీ చాలా మంది విన్నానండి చాలా హెల్పింగ్ నేచర్ అని. పిల్లలతో వాళ్ళ పిల్లలతో చాలా అసలు ఇదిగా ఉంటారంట కదా, మేము చూడం, మీరు ఇంట్లో ఎలా చూస్తుంటారు?
చాలా చాలా సరదాగా ఉంటాడు.
ఉమ్, ఆ పిల్లలంటే ప్రాణం అసలు, పి- మగ పిల్లలు ఇద్దరు భలే ఉంటారు, వాళ్ళు కూడా ముద్దు ముద్దుగా. చాలా పోలండి మొత్తానికి మీ మీ ఫ్రెండ్షిప్ ఇలాగే ఉండాలి, మీ బ్యాచ్ అంతా కూడా అలాగే కలిసి ఉండాలి.